ఒకరోజు ఒక అతనికి ఒక కోరిక పుట్టింది. అతని కోరికేంటో చెప్పే ముందు మీకొక స్టోరీ చెప్పాలి. ఒక అతనికి బటర్ఫ్లైస్ కావాలనే కోరిక పుట్టింది. దేవునికి ప్రే చేస్తే దేవుడు దర్శనమిస్తాడు. అప్పుడా దేవుణ్ణడిగితే దేవుడు సరే తథాస్తు అని, అయితే దానికోసం నువ్వు 365 డేస్ నేను చెప్పినట్టు చెయ్యాలి, అప్పుడే అది నిజమవుతది అని తన చెవిలో చెప్తాడు. సరే అనగానే తన చేతిలో కొన్ని వస్తువులు పెట్టి దేవుడు మాయమయ్యాడు. తాను అలా చేస్తున్న ప్రాసెస్లో గ్రోత్ చాలా స్లోగా ఉంది. కొన్ని డేస్ డిప్రెషన్, స్ట్రెస్ ఇలా ఉన్నాడు. అయితే దేవుడు చెప్పిన మాటలు గుర్తుంచుకొని డైలీ హ్యాపీ మూమెంట్తో ఆ టాస్క్ ఫినిష్ చేసేవాడు. 365 డేలో వన్ డే అతని ఇంటి చుట్టూ అండ్ గార్డెన్లో బటర్ఫ్లైస్ ఉన్నాయి. అతనప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇంతకీ అతను ఏం చేశాడు అని? అతను ఒకవేళ దేవుడు అడిగిన వెంటనే ఇచ్చి ఉంటే దాని వాల్యూ తెలిసేదా? నిజంగా అంత హ్యాపీగా ఉండేవాడా? ఓకే, ఇంతకీ ఆ దేవుడిచ్చింది ఏంటా అని ఆలోచిస్తున్నారా? అతనికిచ్చింది కొన్ని ఫ్లవర్ సీడ్స్. దానికి డైలీ వాటర్ ఫీడ్ చేసి జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. విన్నారుగదా స్టోరీ? ఇప్పుడా మొదటి మనిషి కోరిక దగ్గరికి వద్దాం. ఒక కంటెంట్ క్రియేటర్ కావాలనుకున్నాడు. యూట్యూబ్ స్టార్ట్ చేశాడు. ఫాలోవర్స్ అండ్ వ్యూస్ రావడం లేదు అని నిరాశగా ఉన్నాడు. అలా అని తన డ్రీమ్ని గివప్ ఇయ్యకుండా కంటెంట్నే నమ్మాడు. క్వాలిటీనే ఇన్పుట్గా చేశాడు. ఫైనల్లీ తన కోరిక బలంగా మార్చుకుని స్టెప్ బై స్టెప్ సక్సెస్ వైపు అడుగులు వేస్తూ నడుస్తున్నాడు. ఇప్పటిదాకా మీరు విన్న ఆ కథలో ఉన్న మనిషి మరెవరో కాదు, అది నేనే. సక్సెస్ ఒక్కరోజులో రాకపోవచ్చు, కానీ ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది. ఇది నా కథ మాత్రమే కాదు, నాలాగా గెలవాలని అనే కసి ప్రతి ఒక్కరి కథ. లే, నాతో కలిసి నీ డ్రీమ్ వైపు అడుగులు వేయ్. కలిసి నడుద్దాం, కలిసి గెలుద్దాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో, లేదంటే మళ్ళీ మనం కలవడం కష్టమవుతదేమో. జై హింద్.